Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని వెలువర్తి గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు కల్కూరి రాముల ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య మండల నాయకులు పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. మాజీ జెడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ పల్చన్ రమేష్, మాజీ సర్పంచ్ సంజీవ్ రెడ్డి, రైతు పాపయ్య ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారానే తమ గ్రామం, తమ మండలం అభివృద్ధి చెందిందని మాట్లాడారు. పార్లమెంటు భువనగిరి పార్లమెంటు అభ్యర్థి క్యామ మల్లేశం యాదవ్ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రచారంలో కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నాగరాజు, మండల నాయకులు, పెద్దలు యాదగిరి, యాదగిరి సెర్చ్ బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఎంపీ ఎన్నికలో భాగంగా వెల్వర్తి గ్రామంలో ప్రచారక ఎంపీ ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అయితే తెలుసు, నాకుంద నాకన్నా ముందు మాట్లాడిన నాయకులు కూడా చెప్పిర్రు, తెలియజెప్పిర్రు. ఈరోజు తెలంగాణలో నిశ్శబ్ద యుద్ధం నడుస్తుంది. ముఖ్యంగా మరి సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారికి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలని, ఈ రాష్ట్రాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ముందు రైతుల నుంచి స్టార్ట్ చేసిండు. ఈ మరి రైతులనే బాగుపడితే మరి ఈ దేశమే బాగుపడుతుందని చెప్పేసి ఈ ఈ దేశానికి వెన్నుముకే రైతు కాబట్టి ముందు ప్రధానంగా రైతుల్ని బాగుపరచాలి. ఈనాడున్న ఈ రాష్ట్రాన్ని ఎప్పుడో కల తవ్విన కాకతీయుల నాడు తవ్విన చెవుల చెరువులని, అదేవిధంగా మళ్ళీ నిజాం రాజు నవాబు తర్వాత స్టార్ట్ చేసిండు. మరి ఆనాటి నుంచి ఈనాడు దాకా మరి డెబ్బై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెసు ఈ చెరువులని గాలికి పెట్టి ఇక్కడ భూగర్భ జలాలు అడుగంటిపోయి ఉన్న క్రమంలో ఈ రైతులను ఏ విధంగా బాగు చే బాగు చేపిద్దామనే ఆలోచన మరి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా ఆలోచించలే. మరి సీఎం గారు కేసీఆర్ గారు వచ్చినాక ముందు రైతుల మీదనే కేంద్రీకరించి అనేక గొలుసుకట్టు చెరువులని, ఈ రైతులు ఉన్న ఈ అని అనేక గ్రామాల ప్రతి గ్రామాల్లో ఉన్న చెరువులందరినీ పూటిక తీపిచ్చి, మరి అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మిగతా మరి కాళే మరి రైతులకు నీళ్ళే లేవా, మరి నీళ్ళు రాగానే వాళ్ళకి పెట్టుబడే లేదా? ఇప్పటిదాకా రైతులు మరి ఈ రాష్ట్రంలోనే, దేశంలోనే కాదు మన రాష్ట్రంలోనే అత్యధిక రైతుల ఆత్మహత్యతో కూడుకున్న సందర్భం అప్పుడు. మరి వాళ్ళందరూ ఆ సందర్భంలో ఈ రైతులని ఆదుకోవాలంటే చెప్పేసి ఒక నీళ్ళే కాదు, వాళ్ళకు రైతు పెట్టుబడి ఇవ్వాలని చెప్పేసి రైతు పెట్టుబడి ఇచ్చుకుంటూ ఉంటూ అదేవిధంగా రైతులను అనేక విధంగా వాళ్ళు ఒక నిలబడేటట్టు చేసి వాళ్ళు కూడా మేము మేమున్నాం ఈ సమాజంలో అని చెప్పేసి రైతులందరూ కూడా మరి సంతోషంగా ఒక పది ఏళ్ళల్లో వాళ్ళు సంతోషించి ఒక ఎదుగుతున్న క్రమంలో ఈనాడు మరి భారతదేశంలో ఏ విధంగా కూడా ఏ ప్రభుత్వం కూడా చేయని అనేక విధాలుగా అనేక ప్రజల్ని, మహిళల్ని కూడా, వృద్ధుల్ని మరి ఏ ప్రభుత్వం కూడా గత డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వృద్ధాప్యాల పెన్షన్ రెండు వందలు ఉండే, దాన్ని తీసుకొచ్చి ఒకసారి రెండు వేల దాకా తీసుకొచ్చిన ఘనత మన సీఎం కేసీఆర్ గారికే దక్కింది. మరి ఆ విధంగా ఒక్క ఒక వర్గాన్ని కాదు, అన్ని వర్గాలని అంచెలంచెలుగా డెవలప్ చేయాలని చెప్పేసి తీసుకొస్తున్న క్రమంలో ఈ మాజీ సీఎం గారు ఏదైతే చేసిండో వాటికి భిన్నంగా ఏదో నేను కొంత ఎక్కువ చేస్తానని చెప్పేసి మొత్తం దాన్ని అబద్ధాలు ఆడి, ఒకసారి అబద్ధం అందరు అబద్ధం ఆడితే అదే నిజమైనట్టు దాన్ని అబద్ధం ఆడుకుంటూ ఈనాడు రేవంత్ రెడ్డి గెలవడం జరిగింది. ఆయన గెలిచింది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతోనే. మొత్తం ఈ జనమంతా కూడా ఆయన ఏదో గెలిపించిన క్రమం కాదు ఇది, ఈ సందర్భం కాదు. కాబట్టి ఈనాడు ఈ ఐదు ఐదు నెలల్లో తెలిసింది ప్రజలందరికీ కూడా ఆయన గెలవడానికి సీఎం గారిని, అంటే మాజీ సీఎం గారిని ఏ విధంగానైతే దుర్భాషలు ఆడిండో ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ నాయకులు కూడా అలాంటి దుర్భాషలు ఎవరు కూడా ఆడలేదు. ఇప్పుడు ఆయన గెలిచినాక కూడా గెలవడానికి అదొక ఎత్తుగడ చేసి గెలిచిండు. ఇప్పుడు గెలిచినాక కూడా మాట్లాడడానికి ఏం లేదు, అభివృద్ధి ఏం చేస్తలేడు. కాబట్టి ఇక మళ్ళా తిట్టుల దండకమే మొదలుపెట్టిండు. ఇంకా ఎంతకాలం అని చెప్పేసి జనం కూడా వేచి చూస్తుర్రు. అతనికి పరిపాలన దక్షతనే లేదు. ఓన్లీ మరి ఏ సీఎం కూడా ఇప్పటిదాకా మనం చూస్తున్నాం గ్రామాల్లో ఇన్నేళ్ళు ఎంతోమంది సీఎంలు వచ్చిపోయారు, కానీ మరి ఒక సీఎం లాగా ప్రవర్తిస్తలేడు ఆయన. కాబట్టి జనం దృష్టిలోకి వస్తే ఎవరు కూడా ఏ నాయకుడు కూడా మరి వాళ్ళు మనుగడలో సాధించలేడు. ఇప్పుడు జనం దృష్టికి వచ్చింది, నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది. ఈనాడు రైతులు కానీ కూలీలు కానీ అందరూ కూడా మరి ఆ ఓటు ద్వారా ఈనాడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇక్కడున్న బల బడుగు బలహీన వర్గాల నుంచి క్యామ మల్లేశం గారిని నిలబెట్టింది. మరి అతన్ని అత్యధిక మెజారిటీతోని గెలిపిస్తామని చెప్పేసి ఈ ఊళ్ళో కూడా జనాలు మాకు చెప్తున్నారు పోయిన క్రమంలో అందరికీ. కాబట్టి క్యామ మల్లేశం గారు కంపల్సరీ అత్యధిక మెజారిటీతోని గెలుస్తాడని మేము భావిస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం గెలిపించాల్సిందిగా.
కూడా ఇక్కడ కూర్చున్న రైతుల స్టేట్మెంట్ తీసుకుంటే బాగుంది, రైతులతో మాట్లాడించడం బాగుంది.
తీసుకో తీసుకో తీసుకో.
ఇవాళ వెలువెర్తిలో మేము ప్రచారం మొదలుపెట్టి కేవలం ఒక గంట మాత్రమే అవుతుంది. కానీ ఉద్యమ కాలంలో ఏ పద్ధతిలోనైతే ప్రజలు తొవ్వ చూపించిందో, ఉద్యమానికి ఎట్లా తొవ్వ చూపించిందో ఇవాళ వెలువర్తి గ్రామ ప్రజలు కానీ తెలంగాణ సమాజం కానీ అట్లా ఇవాళ మళ్ళొకసారి తొవ్వ చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఒక అద్భుతమైన చైతన్యం కనిపిస్తున్నది. రైతులు పలకరిస్తే మాకు తెలియదా అయ్యా, మేము ఎన్ని చూసుకుంటూ రాలే, మాయ మాటలు చెప్పి మోసం చేసి రేవంత్ రెడ్డి మమ్మల్ని మాయ చేసి ఇవాళ ప్రభుత్వంకి వచ్చిండు, అన్ని అబద్ధాలే చెప్పిండు, ఒక్కటి నిజం కాదని చెప్పేసి రైతులు మాట్లాడుతున్నారు. ఇంతకుముందుకు ఒక అమ్మ దగ్గర పోతే అమ్మ ఏమంటున్నారంటే, కేసీఆర్ ఓడిపోయిందని తెలిసిన రోజు ఏడ్చినమయ్యా, రెండు వందల పెన్షన్లు ఉండే మాకు ముసలు నా కొడుకు కన్న కొడుకులు చూడలేదు, కన్న కొడుకులు చూడలేదు. రెండు వేల రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుండయ్యా. ఈయన నాలుగు వేలు ఇస్తారంటే పుష్కున మాయ మాటలు నమ్మి మోసపోయి రేవంత్ రెడ్డికి ఓటేసుకొని మోసపోయినామయ్యా. కానీ ఏది ఏమైనా ఐదేళ్ళ దాకా రేవంత్ రెడ్డి ఉంటున్నాడు కదా, ఆయన దించేయాలి, కేసీఆర్ సారి రావాలని మాట్లాడుతున్న పద్ధతి మనం ఇవాళ చూస్తున్నాం. ఇగో అద్భుతమైన చైతన్యం ఇవాళ తెలంగాణ సమాజంలో ఉన్నది. ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి క్యామ మల్లేశం గారు అత్యధికంగా మెజారిటీతో గెలవబోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే అసలు ఆ వయసులో ఉన్నటువంటి వృద్ధులు కూడా, వృద్ధులు పలకరిస్తే కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. అసలు ఆ ఇంటికి పోయినటువంటి ఒక మహిళను పలకరిస్తే మాకందరికీ మహాలక్ష్మి పేరు మీద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడయ్యా, మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు కాదు కదా, మా కనీసం ఇస్తారన్న నమ్మకం కూడా లేదు అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇవాళ మనం చూస్తే అర్థమవుతున్నది, రేవంత్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నాడు. దేవుళ్ళ మీద ఎవరు ప్రమాణం చేస్తారే? మనమే అనుకుందాం. మన ఇంటికో అప్లోడ్ వచ్చింది అనుకో, అన్న నువ్వు వచ్చే నెల ఎట్లా నన్ను ఇస్తామని అంటావు. మళ్ళీ వచ్చే నెల వచ్చింది అనుకో, అన్న మళ్ళీ వచ్చే నెల వస్తామని చెప్తాం. మూడోసారి కూడా వస్తే ఏం చెప్తాం? ఈ నమ్మకం లేదు కాబట్టి అన్న ఈసారి మాత్రం దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఖచ్చితంగా ఇస్తా అంటాం. ఈ రేవంత్ రెడ్డిని మనుషులు నమ్మే పరిస్థితులు లేరు. ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని మనుషులు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి ఇక దేవుళ్ళ మీద ప్రమాణం వేసుకుంటే తిరుగుతున్నాడు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, మా ఇంటి పెద్ద కేసీఆర్ తెలంగాణ కోసం పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడిండు, సావునట్లు తలకాయ పెట్టి వాళ్ళ తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ను పడగొట్టుకుని ఒక తప్పు చేసినాం, మా కేసీఆర్కు మద్దతుగా మేము నిలబడతామన్న పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నది. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా తిరిగి ఇవాళ ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష ఇవాళ కేసీఆర్ అనేటువంటి విషయం ప్రజలు ఖచ్చితంగా అర్థమైంది. ప్రజలు ఖచ్చితంగా రేపు పదమూడవ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికలలో నిశ్శబ్ద విప్లవం రాబోతున్నది. వాళ్ళు నిశ్శబ్దంగా వాళ్ళందరూ కారు గుర్తుకే ఓటేయబోతున్నారు. క్యామ మల్లేశం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్న ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
తెలంగాణ కారు గుర్తుకే, కారు గుర్తుకే. క్యామ మల్లేశం గారి అధిక మెజారిటీతో గెలిపించాలి. క్యామ మల్లేశం గారికి అధిక మెజారిటీతో గెలిపించాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఎల్వర్తి గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ లోక్సభ లోక్సభ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి జిల్లా నాయకులు మన మొగిలి సీనన్న గారు, మరియు అదేవిధంగా జిల్లా నాయకులు, మండల నాయకులు, మన గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు లోక్సభ ఎన్నికలు ప్రచారం ఈ ఎల్వర్తి గ్రామం మొదలైనవి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి క్యామ మల్లేశం గారు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయనను మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు అతన్ని లోక్సభ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. క్యామ మల్లేశం గారు బీసీ నాయకుడు, అన్ని వర్గాలకు సంబంధించి న్యాయం చేస్తారని నమ్మకంతో ఆయనను నిలబెట్టడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా ఆయన చాలా మంచి వ్యక్తి, ప్రజలకు పేద వర్గాల వర్గ సేవ చేసే మంచి అనుభవం ఉన్న నాయకుడు. అతన్ని మన ఎల్వర్తి గ్రామంలో అధిక మెజార్టీతోటి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై ఓటు వేసి క్యామ మల్లేశం గారు గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వెల్వర్తి గ్రామంలో ప్రచారం కోసం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ మరియు కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ ఆత్మ,
తర్వాత మళ్ళీ మళ్ళీ
మాకు జరాగండి, జర మాట్లాడు.
తెలంగాణ కోసం పుట్టింది ఈ పార్టీ.
ఎదురు
ముసలాయనమ్మా ముసలాయనతో మాట్లాడు.
మిగతా పార్టీలన్నీ ఢిల్లీ గులాంగిరి చేసే పార్టీలు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఢిల్లీ గులాంగిరి చేసే పార్టీలే తప్ప తెలంగాణ ఆత్మ, తెలంగాణ గోస ఇవి తెలిసిన పార్టీలు కావు. రేపు పొద్దున వాడు గెలిచినా కూడా ఢిల్లీలో కూర్చొని వాడు ఏం చెప్తే ఇక్కడ గదే చేస్తాడు తప్పితే ఇక్కడ తెలంగాణ ప్రజల అవసరాలు ఏంది, ఇక్కడ పరిస్థితులను బట్టి పరిపాలన సాగించే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉండవు, ఆ స్వేచ్ఛ ఉండదు. ఎందుకంటే అవతల ఉన్నది బాసు, ఆడ ఉన్న బాసు ఏం చెప్తాడు అదే చేయాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే బాసు తెలంగాణ, పార్టీ తెలంగాణ, అభ్యర్థి తెలంగాణ కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఇక్కడ స్థానికంగా ఏం కావాలనో అది మీదున్న బాసు కూడా తెలుసు కాబట్టి అది క్షణాలలో అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మొన్న కొద్దిగా ఏమరపాటుగా మర్చిపోయి అటు ఓటేయడం వల్ల ఇలా ఆయన గద్దెనెక్కి ఎన్ని మాటలు చెప్తున్నా రోజు టీవీలలో చూస్తూనే ఉన్నాం. అందులో ఒక్కటి కూడా అమలైంది లేదు. ఏది అమలు కావాలన్నా, మనం ఏది సాధించుకోవాలన్నా, కేంద్రం నుంచి మనకు వచ్చేది రాబట్టుకోవాలన్నా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీతోనే అవుతుంది తప్ప ఏ పార్టీ నుంచి కాదు. వాళ్ళంతా ఢిల్లీ తొత్తులు. తెలంగాణ పార్టీ తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ. ఆ పార్టీ నుంచి నిలబెట్టిన అభ్యర్థి క్యామ మల్లేష్, ఆయన కోటేసి గెలిపించుకుంటేనే మన తెలంగాణ ప్రజలకు, మన ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి విన్నవించుకుంటూ, ఇంకా ఒక విషయం ఏంటంటే మహిళల విషయానికి వస్తే ఫ్రీ ఇచ్చిన బస్సు అంటున్నాడు. ఎందుకంటే ఉద్దర ఇలా పైసలు ఇచ్చేది లేదుగా, ఏడాదికో ఆరు నెలలకో ఇస్తే ఇస్తాం, సస్తే చేస్తాం. అది ఒక్కటి ఇచ్చి ఇచ్చినా చూడు, ఇక ఇచ్చినా చూడు అని చూపెడుతున్నాడు. అది ఆటలో వాడు ఉంటాడుగా జోకర్ గాడు, ఇక నన్నే చూడు నన్నే చూడని అట్లు ఈడో బుడ్డర్ కాదు. జనాల్లో వద్దో తెలియదు కానీ అంత పిచ్చి చేస్తారు, వెగిల చేస్తారు. ఆ టీవీ చూస్తుంటే అసలు అంత ఈర్ష్య అనిపిస్తుంది. ఏంటంటే మనిషే నావీడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు అవి. చీరేస్తా, బాంబునైతా, పేల్తా, ఇట్లా ఇట్లా ప్రేలాపన చేస్తున్నాడు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ తెలంగాణ అభ్యర్థికే ఓటేసి గెలిపించుకుందామని చెప్పేసి అందరికీ మనవి చేస్తూ జై తెలంగాణ, జై.